దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ దినం మరి ఇలాగ మీ మధ్యకి రావటానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది సముద్రపు ఒడ్డున మెక్సికో దగ్గర మరి ఇంకేదో చోట్లో ఒక ఫిష్ వచ్చిందని, ఒక చేప వచ్చిందని, అది భూగర్భంలో మూడు వేల అడుగులు ఆ కిందకి ఉంటుందని, అది వచ్చింది కాబట్టి ఆ చేపను బట్టి ఆ ప్రాంతానికి లేదంటే ఏదో ఒక ప్రళయము మరి సంభవించబోతోందని మరి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అనేకులు భయపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి నమ్ముకున్న మనము దేనికి కూడా భయపడవలసిన పని లేదు. పరిశుద్ధాత్మను మనకి ఆదరణకర్తగా ఆయన పంపించాడు. ఆయన సంఘాన్ని కాపాడుతూ, సంఘాన్ని క్రీస్తు స్వారూప్యంలోకి మారుస్తూ, ఆయన రాకడలో ఆయనకి అప్పగించే పని బాధ్యత ఆయనకుంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, సంఘము ఎత్తబడేంత వరకు కూడా ఎటువంటి శ్రమలు రావు. వచ్చేవి తాత్కాలికంగా ఏవేవో చిన్న చిన్నవి వస్తాయి. కానీ సంఘం ఎత్తబడిన తర్వాతనే ఈ యొక్క ఈ ఏడు సంవత్సరాలు భయంకరమైన శ్రమలు, కనీ వినని శ్రమలు వస్తాయి. మనం తట్టుకోలేనివి, తాళలేని శ్రమలు వస్తూ వస్తాయని మనం రెండో తెస్సలోనీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో ఇలాగ రాయబడింది. ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, ఈ ధర్మ విరోధి ఎవరు అంటే సాతాను. ఈ సాతాను ఎప్పటికీ వాడు ఏమంటున్నాడు, వాడు క్రియ చేయు చేయుచున్నది అంటున్నాడు. అంటే క్రియ చేస్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే సంఘము ఎత్తబడిందో అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. అప్పుడు లోకం అంతటి కూడా వాడు బయలుపరచబడతాడు. అంటే సంఘము అడ్డగించేది ఏంటి? సంఘము. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడతాడు అని మనకి లేఖనాలు తేటగా చెప్తూ ఉన్నాయి.
కాబట్టి సంఘము ఎత్తబడిన తర్వాతే ఏడు సంవత్సరాల శ్రమల కాలం ఉంటుంది. మూడున్నర శ్రమల కాలం, మూడున్నర సంవత్సరాలేమో మహాభయంకరమైన శ్రమల కాలం ఉంటుందని మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, సంఘం ఎత్తబడే వరకు కూడా మనకి ఏ హాని జరగదు. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల మనకుంది, పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. కాబట్టి మనకి ఏమీ జరగదు. అక్కడక్కడ చిన్న చిన్న జరిగినంత మాత్రాన మనం భయపడిపోవలసిన పని ఎంత మాత్రము లేదని నేను మిమ్మల్ని ధైర్యపరచడం జరుగుతుంది. అవును, మనం ధైర్యంగా ఉండాలి. ఆయన రాకడ మరి రెండు రకాలుగా మనం చెప్పొచ్చు. మొదటిది, ఆ కన్య మరియ గర్భాన్న మనుష్య కుమారుడుగా ఆయన అవతరించాడు. రెండో రాకడ ఎలాగుంటుందంటే రెండు ఫేజెస్ ఉన్నాయి ఆ రెండో రాకడ. మొదటిది మధ్యాకాశంలోకి వస్తాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో మనం ఆ మాట చూస్తాం. ప్రధాన దూత శబ్దంతోనూ బోరతోనూ ఆయన వస్తాడు మధ్యాకాశంలోకి వస్తాడు. అది రెండో రాకడలో మొదటి భాగం. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. రెండో భాగం ఏంటంటే ఆయన నేరుగా భూమి మీదకి వస్తాడు. వచ్చి ఇది అర్మగెద్దోను యుద్ధం జరుగుద్ది. వాడిని జయించిన తర్వాత వెయ్యేండ్ల పరిపాలన వస్తుంది. వెయ్యేండ్ల పరిపాలన జరిగినంత కాలము కూడా ఈ సాతాను గాడిని ఆ పాతాళంలో ఆయన మరి సంకెళ్ళతో బంధించి అణిచివేస్తాడు. కొద్ది కాలం మట్టుకే వాడిని విడిచిపెడతాడు. ఆ కొద్ది కాలము అనేకులను వాడు పోగు చేసుకొని మళ్ళా యుద్ధానికి బయలుదేరుతాడు. అప్పుడు జరిగేది ఏ గోగు మాగోగు యుద్ధము అని అంటారు. కాబట్టి గోగు మాగోగు యుద్ధం జరిగిన తర్వాత వాడిని మరి పూర్తిగా పాతాళపు అగ్ని బిలములోకి వాడిని నెట్టివేస్తాడు. సదాకాలం వాడు అక్కడ సఫర్ అవుతాడు, నాశనముటకు వాడిని అప్పగిస్తాడు. కాబట్టి ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇరవై అధ్యాయంలోనే మనం చూసినట్లయితే ఇలా పదిహేను పద్దెనిమిది చూసినట్లయితే అన్యజనులకు తీర్పు జరుగుతుంది. మనం ఇరవై ఒకటిలో చూసినట్లయితే పరలోక వివరణ మనకి కనబడుతుంది. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి మనకి కనబడుతుంది. ఇరవై రెండులో ఆయన మరి ఏమంటాడు, వారి వారి యొక్క శ్రమకు తగ్గ ఫలాన్ని జీతాన్ని ఇవ్వటం కొరకు ఆయన వస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మనం ఏమాత్రం కూడా భయపడవలసిన అవసరం ఎంత మాత్రము లేదని చెప్పడం జరిగింది. సంఘం ఎత్తబడ్డాకే మూడార్లు అన్నది, అదండి త్రిబుల్ సిక్స్ అనే ముద్ర గురించి మనం చూస్తాం. అది కూడా ఎన్నో అధ్యాయంలో ఉంది? పదమూడో అధ్యాయంలో రాయబడ్డది. సంఘం ఎత్తబడిందనడానికి కారణం ఏంటంటే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం వరకు సంఘం కనబడుతుంది, తర్వాత మనకి సంఘం కనబడదండి. అక్కడ ఎంత కూడా శ్రమల కాలం అంటే సంఘం ఎత్తబడిన తర్వాత అప్పుడే శ్రమల కాలం మొదలవుతుంది. కాబట్టి ఏడు బోర్లు, ఏడు పాత్రలు ఇవన్నీ కూడా అప్పుడు ప్రారంభమవుతాయి. కాబట్టి సంఘం ఎత్తబడిన తర్వాత శ్రమలు వస్తాయి. ఈ వచ్చే శ్రమలు పెద్దగా మనం ఎనదగినవి కావు, మామూలుగా వస్తూ ఉంటాయి. ప్రళయాలు, ఉప్పెన్లు వస్తుంటాయి, లేదంటే వరదలు వస్తూ ఉంటాయి, లేదా సైక్లోన్స్ వస్తూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి. It is quite common అన్నమాట. అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అంతకంటే భయంకరమైన శ్రమల కాలాలు రాబోతూ ఉన్నాయి ఇప్పుడు సంఘం ఎత్తబడిన తర్వాత. కాబట్టి మనం భయపడవలసిన పని ఏమాత్రము లేదని చెప్పడం కొరకే నేను మీ మధ్యకు రావటం జరిగింది. కాబట్టి కొంతమంది శ్రమల్లో ఉన్నామన్న వాళ్ళకి మనం ఏం చెప్పలేము, కానీ నాకు తెలిసినంత మట్టుకు ఇంకా సంఘం ఎత్తబడలేదు. ఎత్తబడ్డాకే ఇవి మహాశ్రమలు వస్తాయి. మరి వాటిని గురించి ఇప్పుడే అక్కడక్కడ ఏవేవో జరుగుతున్న చోటని చూసి భయపడడం ఎందుకు అంటాను నేను. ధైర్యంగా ఉండాలి. విశ్వాసి ఉన్నాడు, విశ్వాసి మరి ప్రభు నమ్ముకొని బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు మంచి సాక్షిగా, నీతిగా, నిజాయితీగా జీవించాడు అనుకోండి, రాకడ ఎప్పుడు వస్తేనేమి, ఏదొస్తేనేమి భయపడవలసిన పని లేదు. మత్తయి సువార్త పదో అధ్యాయంలో అంటాడు కదా, ఈ యొక్క శరీరాన్ని బాధించే వరకు భయపడొద్దు అంటాడు. కాబట్టి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా సంఘం ఎత్తబడలేదు కనుక ఎటువంటి శ్రమలు కూడా రావని నేను తేటగా మీకు చెప్పడం జరిగింది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Praise the Lord.